అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. తెలంగాణలో ఉచిత బస్సు వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నారు. అయితే మొదలైపోయింది మరి. కూటమి సర్కార్ ఏపీ వాసులకు ఓ GOOD NEWS చెప్పింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో ఒక ఉచిత బస్సు ప్రయాణం అమలుకైతే ముహూర్తం ఫిక్స్ చేసేసింది. కొత్త సంవత్సరంలో వచ్చే ఉగాది పండుగ నుంచి ఉచిత ప్రయాణ సదుపాయాన్ని అమలు చేయనట్లుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సోమవారం తెలిపారు. ఇందుకు అవసరమైన ఏర్పాట్లు కూడా చేయాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారట. ఇప్పటికే ఆర్టీసీలో ఉచిత ప్రయాణాన్ని అమలు చేస్తానన్న ఇతర రాష్ట్రాల్లో పరిశీలన త్వరతగిన పూర్తి చేసి సమగ్ర నివేదికను సమర్పించాలని కోరారు. అంటే ఎంతవరకు ఖర్చు అవుతోంది, ఎంత పెట్టాలి అని. ఇప్పటికే మహిళల ఉచిత బస్సు ప్రయాణం హామీ అమలు సాధ్య అసాధ్యాలపై పలుమార్లు చర్చలు జరిపిన సీఎం చంద్రబాబు అధికారుల నుంచి ఇందుకు సంబంధించిన సమాచారాన్ని కూడా తీసుకున్నారట. రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, ఆ సంస్థ ఎండీ డీజీపీ ద్వారకా తిరుమలరావు, రవాణా శాఖ ముఖ్యమంత్రి కాంతిలాల్ దండే ఇతర అధికారులతో కూడా సోమవారం సచివాలయంలో జరిపిన సమీక్షలో అయితే ఈ మేరకు చర్చించేశారు. తొలుత సంక్రాంతి నుంచే ఉచిత ప్రయాణ పథకాన్ని అమలు చేయాలని అనుకున్నట్లుగా సీఎం చంద్రబాబు అడగ్గా జీరో టికెటింగ్ విధానం, ఇతర ఏర్పాట్లకు కొంత సమయం అనేది పడుతుందని, పదిహేను రోజుల్లో వీటన్నింటినీ సిద్ధం చేయడం కష్టమని చెప్పారట. అందుకే చంద్రబాబు స్పందిస్తూ ఈ పథకం అమలు చేస్తున్న కర్ణాటక, తెలంగాణ, ఢిల్లీలో పర్యటించి అక్కడ అమలు విధానం అధ్యయనం చేసి అనుమానాలు నివృత్తి చేసుకుని రావాలని అధికారులకు సూచించారట. అయితే ఈ చర్చ అనంతరం ఉగాది నుంచి ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయాలని సూత్రప్రాయంగా నిర్ణయించారట. అలాగే ఇప్పటికే ఈ పథకాన్ని అమలు చేస్తున్న రాష్ట్రాల్లో ఎదురవుతున్న సమస్యలను కూడా గుర్తించి ఆ సమస్యలు ఏపీలో రాకుండా ఉండేందుకు కూడా ఎలాంటి పరిష్కార మార్గాలు అనుసరించాలన్న దాని మీద కూడా ఓ నివేదిక సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించారట. దీనిలో భాగంగానే జనవరి మూడున కర్ణాటక, ఆరు ఏడు తేదీల్లో ఢిల్లీలో పర్యటించి ఆ నివేదికను సమర్పించబోతున్నట్లుగా మంత్రి రాంప్రసాద్ రెడ్డి చంద్రబాబుకు తెలిపారట. అంటే అక్కడ ఏం జరుగుతుంది, ఎంత ఖర్చు అవుతుంది, ఎలా జరుగుతుంది అన్నది మాత్రం తెలిపేస్తారు. మొత్తంగా ఈ నివేదిక తర్వాత ఉచిత ప్రయాణంపై రాష్ట్ర సర్కార్ అధికారిక ప్రకటన అనేది జారీ చేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి రాష్ట్రంలో ప్రస్తుతం అమలవుతున్న సంక్షేమ పథకాల సంఖ్య తక్కువనే చెప్పాలి. ఎందుకంటే గతంలో వైసీపీ అమలు చేసిన పలు పథకాలకు కూడా కూటమి సర్కార్ మంగళం పడేసింది. ఈ నేపథ్యంలో మహిళలకు ఉచిత బస్సు పథకం అమలుకు పెద్దగా ఇబ్బందులు అనేవి ఉండకపోవచ్చు అనే తెలుస్తుంది. ఎందుకంటే అంత పెద్దగా ఖర్చు అనేది లేదు కాబట్టి మరి ఈ లోపు ఏమైనా పెడతారా లేదా డైరెక్ట్ గా దానికే గురి అనేది పెడతారా లేదా అనేది తెలీదు. ఇంతకీ ఉచిత బస్సు ప్రయాణంపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేయండి.